హలో అండి, welcome to Varu's kitchen. ఈరోజు మనం చింత చిగురు పప్పు చేసుకోబోతున్నామండి. చింత చిగురు పప్పు అందరికీ తెలిసిందే కదా అని అనుకుంటున్నారా? ఒక్కసారి నేను చెప్పినట్టు చింత చిగురు పప్పు ప్రిపేర్ చేసుకొని చూడండి. రుచి అద్భుతం, అంతే, అంత రుచిగా ఉంటుంది. వేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నారంటే అద్దిరిపోతుంది. మరి లేట్ చేయకుండా చూసేయండి ఎలా చేయాలో. ఈ చింత చిగురు పప్పు చేయడానికి నేను వంద గ్రాముల చింత చిగురు తీసుకున్నాను. ఈ సమ్మర్ సీజన్లో బాగా దొరుకుతుందండి. ఈ చింత చిగురుని ఇలా నీట్గా క్లీన్ చేసుకోండి. ఈ కాడలు మొత్తం నీట్గా క్లీన్ చేసుకొని కడిగి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక కప్పు కందిపప్పుని వేసుకొని దోరగా వేయించుకోండి. వంద గ్రాముల చింత చిగురుకు ఒక కప్పు కందిపప్పు సరిపోతుందండి. ఇలా దోరగా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇంకొక గిన్నె పెట్టుకొని అందులోకి రెండు మూడు కప్పుల నీళ్లు వేసుకోండి. వేయించుకున్న కందిపప్పుని అందులోకి వేసుకోండి. అలాగే ఏడు నుంచి ఎనిమిది పచ్చిమిరపకాయలను కూడా వేసుకోండి. అలాగే రెండు టమోటోలు ఇలా కట్ చేసుకొని వేసుకోండి. టమోటో ఎక్కువగా వేయకూడదు, మనం చింత చిగురు వేస్తున్నాం కాబట్టి టమోటో ఎక్కువ వేస్తే పప్పు బాగా పులుపు వచ్చేస్తుంది. అలాగే అందులోకి కొద్దిగా ఆయిల్ వేయండి, పప్పు త్వరగా ఉడుకుతుంది. ఒక పది నిమిషాల తర్వాత పప్పు ఉడికిందా లేదా అని చూద్దాం. చూసారా, పప్పు ఇలా బాగా ఉడకాలి. ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్న చింత చిగురు వేసి తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు, ఒక స్పూన్ కారం వేసి బాగా కలిపి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోండి. పచ్చిమిర్చి వేశారు కదా, మళ్ళీ కారం ఎందుకు అని అనుకుంటారేమో. కొద్దిగా కారం వేస్తేనే పప్పు బాగా రుచిగా వస్తుంది. చూసారా, ఇప్పుడు చింత చిగురు కూడా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పప్పు గిత్తెతో ఇలా బాగా ఎనిపేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, దంచుకున్న వెల్లుల్లి రిబ్బలు, కట్ చేసుకున్న ఉల్లిపాయ వేసి బాగా వేయించుకోండి. ఉల్లిపాయ వేగాక కొద్దిగా కరివేపాకు వేసి వేయించుకోండి. పోపు బాగా వేగాక ఎనుపుకున్న పప్పును వేసి ఒక్క నిమిషం పాటు ఉడికించి దించేయండి. అంతేనండి, ఎంతో రుచికరమైన చింత చిగురు పప్పు రెడీ. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.